పర్యాటక కేంద్రంలో కట్టినటువంటి భవనాలని ఈ సిగ్గు ఎగ్గు లేనటువంటి తెలుగుదేశం పార్టీ, ఈ సిగ్గు ఎగ్గు లేనటువంటి ఎల్లో మీడియా అది జగన్మోహన్ రెడ్డి గారి నివాసం అని చెప్పి చూపిస్తున్నారు మూడు రోజుల నుంచి. వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ నివాసం ఉన్నాడా? జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు. ఆయన కార్యాలయం లోటస్ పాండు, ఇల్లు లోటస్ పాండు. ఆయన లోటస్ పాండ్ హైదరాబాద్ నుంచే ప్రతిపక్ష నాయకుడికి ఉన్న ఐదు సంవత్సరాలు నడిపాడు. ముఖ్యమంత్రి అయిన తర్వాత ఐదు సంవత్సరాలు ఈ తాడేపల్లిలో ఉన్నటువంటి ఇల్లు, క్యాంప్ ఆఫీస్ ఇక్కడి నుంచే నడిపాడు ఆయన కార్యాలయాన్ని కానీ ఇంటిని కానీ. జగన్మోహన్ రెడ్డి గారి రక్తంలో లేదు ప్రభుత్వం కట్టించినటువంటి ఇళ్లలో ఉండటం కానీ, ప్రభుత్వం కట్టించినటువంటి గెస్ట్ హౌస్లో ఉండేటువంటి కర్మ జగన్మోహన్ రెడ్డి గారికి పట్టల. జగన్మోహన్ రెడ్డి గారు వైజాగ్లో సొంత ఇల్లు కట్టుకున్నాక అక్కడ షిఫ్ట్ అవుతాడు. అంతేగాని టూ టూరిజం ప్లేస్లో కట్టినటువంటి ఆ హౌస్లో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తాడని చెప్పి ఎవడు చెప్పాడు వీళ్ళకి, వెధవలకి? అది జగన్మోహన్ రెడ్డి గారి కోసం కట్టించుకున్నటువంటి ఇల్లు అని చెప్పి రకరకాలైనటువంటి కథనాలు రాస్తున్నారు. అది ఒక అంతర్జాతీయ రాజధానిగా తీర్చిదిద్దాలన్నదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లక్ష్యం.
కొన్ని జంతువుల్ని ఎంత కొట్టినా మారవు, ఎంత తిట్టినా మారవు, అదేవిధంగా ఎంత బుద్ధి చెప్పినా కూడా మారవు. అలాంటి జంతువుల్లో నెంబర్ వన్ జంతువు ఎవడైనా ఉన్నాడంటే kodali nani. ఈ జంతువు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టాడు. జంతు లక్షణాలన్నీ పుష్కలంగా కనిపించినాయి జంతువులు. అధికారపక్ష పార్టీ నుంచి సూటిగా ఒకటే క్వశ్చన్ అడుగుతున్నారు. ఐదు వందల కోట్ల రూపాయలు పెట్టి ప్రజాధనం దుర్వినియోగం చేస్తూ విలాసవంతమైన భవనాల్ని ఏ పర్పస్ మీద కట్టారు? స్ట్రైట్గా ఆన్సర్ దానికి ఇవ్వండి. సరే, ప్రభుత్వ పెద్దలు వస్తే ఆ ప్రభుత్వ పెద్దలు ఉండడానికి కట్టాము అని చెప్తున్నారు. సరే, ప్రభుత్వ పెద్దల కోసమే కట్టారు అని అనుకుందాం. ఆ ప్రభుత్వ పెద్దల కోసము స్పా సెంటర్లు అంటే అవి ప్రభుత్వ కార్యాలయాలా, ఇంకా దేనికైనా వాడే కార్య కార్యాలయాలా? స్పా టేబుల్స్ ఇలాంటివి బాత్రూమ్స్లో పెట్టారు అంటే ఏ ఉద్దేశంతో పెట్టారంటారు? అంటే రేపొద్దున్న ప్రధానమంత్రి వచ్చినా, రాష్ట్రపతి వచ్చినా, గవర్నర్ గారు వచ్చినా, ఎవ ఎవరు వచ్చినా సరే రిలాక్సేషన్ అవ్వడానికి స్పా సెంటర్లో మీరు స్పా స్పా టేబుల్ పెట్టి అక్కడ చేద్దాం అనుకున్నారా? అసలు ఏంటి మీ ఉద్దేశం ఏంటి అని అడిగితే సమాధానం లేదు. కానీ ఇప్పటికీ సమాధానం చెప్పకుండా ఇంకా చిల్లరగా మాట్లాడుతున్నారు చూడండి, అది వైఎస్ఆర్సీపీ పార్టీ అంటే.